శ్రీరామాయణం అరణ్యకాండ యాభై ఆరవ ఎపిసోడ్కు స్వాగతం. రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్తూ ఉండడంతో సీతమ్మ హాహాకారాలు చేయడం ప్రారంభించింది. అక్కడున్న చెట్టు చేమతో, కొండలు వాగులతో రావణుడు నన్ను ఎత్తుకెళ్తున్నాడన్న విషయాన్ని రామునికి చెప్పమని ప్రార్థించింది. ఇంతలో చెట్టు మీద కూర్చుని ఉన్న జటాయువును చూసిన సీతమ్మ జటాయువుని పిలిచి రామునికి విషయం చెప్పమని చెప్పింది. రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్తుండడం చూసిన జటాయువు రావణుడికి అడ్డంగా నిలబడ్డాడు అని గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇక మిగిలిన కథను ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జటాయువు రావణుడితో తనను తాను పరిచయం చేసుకొని ఇలా అన్నాడు. రావణ, ధర్మాన్ని గూర్చి కానీ, అర్థాన్ని గూర్చి కానీ, కామాన్ని గూర్చి కానీ సందేహం వస్తే శాస్త్రాలను సంప్రదిస్తారు. ఆ శాస్త్రాల వల్ల కూడా సందేహాలు తీరకపోతే రాజుని ఆశ్రయిస్తాడు. ఆ విధంగా ధర్మార్థ కామాలు మూడింటికి రాజే నిధి వంటి వాడు. ధర్మమైన పాపపుణ్యమైన రాజే మూలాధారం. ఓరి రావణ, నీవు పాపపు స్వభావం కలవాడు, చపలబుద్ధి కలవాడు. పాపాత్మునికి స్వర్గానికి వెళ్ళేందుకు విమానం దొరికినట్లుగా నీకు రాజ్యాధికారం లభించింది. రాముడు ధర్మాత్ముడు. నీ పట్టణంలో కానీ నీ రాజ్యంలో కానీ ఎటువంటి అపరాధమూ చేయలేదు కదా. అలాంటి రామునికి నీవు ఎందుకు అపకారం చేస్తున్నావు? జనస్థానంలో రాముడు ఖరదూషణాదులను చంపాడని నీవు ఇప్పుడు రాముని భార్య అయిన సీతమ్మను ఎత్తుకొని పోతున్నాను అంటావా? అందులో రాముని తప్పేముంది? ఖరదూషణాదులు శూర్పణఖను వెనకేసుకుని వచ్చారు. అధర్మంగా రామునితో తగాదా పెట్టుకున్నారు. ఒక్కడి మీదకు పద్నాలుగు వేల మంది రాక్షసులు దండెత్తి వచ్చారు. రాముడు ఒక్కడే వారందరినీ సమర్థవంతంగా ఎదుర్కొని వారందరినీ హతమార్చాడు. ఇందులో రాముని తప్పేముంది? ఓ రాక్షసరాజా, నా మాట విను. ఇప్పుడే సీతాదేవిని వదిలి నీ దారిన నువ్వు పో. లేకుంటే దేవేంద్రుని వజ్రాయుధానికి వృత్రాసురుడు బూడిదైనట్టు ఈమె నేత్రాగ్ని చేత నీవు బూడిద అవుతావు. ఓ రావణ, నేను పుట్టి అరవై వేల సంవత్సరాలయ్యింది. మా తాత ముత్తాతల నుండి వస్తున్న భద్రరాజ్యాన్ని ఏలాను. ముసలివాణ్ణి అయిపోయాను. నా దగ్గర ఆయుధాలు ఏమీ లేవు. కానీ నీవు కవచాన్ని ధరించావు, ధనస్సు, బాణాలు, ఖడ్గాన్ని ధరించావు. నాకన్నా బాగా యవ్వనంలో ఉన్నావు. అయినా సరే నిన్ను విడిచిపెడతాననుకున్నావా? నా ప్రాణాలు ఉన్నంత వరకు నిన్ను అడ్డుకుంటాను. సీతాదేవిని నువ్వు ఎత్తుకెళ్ళడానికి నేను ఎన్నటికీ అంగీకరించను. లేదంటావా? కాసేపు ఆగు, రాముడు వస్తాడు. ఖరుడు మున్నగు రాక్షసులందరినీ పంపిన చోటికి నిన్ను కూడా పంపుతాడు.
రామలక్ష్మణులిద్దరూ లేరని వారు వచ్చేలాగా నీవు పారిపోవాలని చూస్తున్నావు. నీ ఆటలు సాగనివ్వను. నాతో యుద్ధానికి సిద్ధం కా. నా శక్తి ఏమిటో, నా శౌర్య పరాక్రమాలు ఎట్టో నీకు ఇవాళ చూపిస్తాను అని అన్నాడు. జటాయువు మాటలు విన్న రావణుడికి కోపం వచ్చింది. ఇరవై కళ్ళు నిప్పులు చెరిగాయి. అంతటా ఇద్దరూ కలబడ్డారు. వాళ్ళిద్దరూ కలబడడం ఎలా ఉందంటే రెండు మేఘాలు గాలికి ఢీకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. రెండు మాల్యవంత పర్వతాలు గొడవ పడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారు ఇద్దరు. మాల్యవంత పర్వతాలలో ఒకటి మేరు పర్వతం పక్కన ఉంటే ఇంకొకటి దండకారణ్యంలో ఉంది. మహాబలశాలి అయిన రావణుడు నాలికా బాణాల్ని, నారాచ బాణాల్ని, వికర్ణి బాణాల్ని జటాయువుపై వర్షంలా కురిపించాడు. అలాగే పక్షిరాజైన జటాయువు తన వాడి అయిన గోళ్లతో రావణాసురుణ్ణి విపరీతంగా బాధించాడు. అంతట జటాయువుని అంతం చేయాలనుకున్నాడు రావణుడు. వెంటనే మృత్యువుతో సమానమైన పది బాణాలను వదిలాడు. అవన్నీ వెళ్ళి జటాయువు శరీరంలో గుచ్చుకున్నాయి. సీతమ్మ జటాయువుకు తగిలిన గాయాలను చూసి కన్నీరు పెట్టుకుంది. జటాయువు ఆ బాణాలను లెక్క చేయలేదు. వేగంగా రావణాసురుడి ధనస్సుని, బాణాలని తన పాదాలతో విరగ్గొట్టాడు. అంతట రావణుడు ఇంకో ధనస్సు చేతిలోకి తీసుకొని బాణాల వర్షం కురిపించగా ఆ బాణాల మధ్యలో ఉన్న జటాయువు గూటిలో ఉన్న పక్షిలాగా కనిపించాడు. జటాయువు ఆ బాణాలన్నీ తన రెక్కలతో చెదరగొట్టి కింద పడేలా చేశాడు. బాణాలు శరీరంలో గుచ్చుకుని బాధిస్తున్న లెక్క చేయక మహాబలశాలి అయిన జటాయువు క్రుద్ధుడై తన రెక్కలను మహావేగంగా విసురుతూ రావణుడి ధనస్సును, బంగారు కవచాన్ని ధరించిన పిశాచ ముఖాలు కలిగి రథానికి పూడ్చబడిన గాడిదలను చంపేశాడు. రథసారథిని చంపేశాడు. తన యొక్క రెక్కల దాటికి రావణుడి రథం, రథచక్రాలు, శ్వేతఛత్రం, వింజామరలు తునాతునకలైపోయాయి. రథం కుప్పకూలిపోవడంతో ఒళ్ళో కూర్చుని పెట్టుకున్న సీతమ్మతో సహా రావణుడు నేల మీద పడ్డాడు. రావణుడికి జరిగిన ఈ భంగపాటును ఆకాశం నుంచి చూస్తున్న వారంతా ఆహా, తగిన శాస్తి జరిగింది, శభాష్ జటాయు అని అభినందించారు. అంతటా అలసిపోయిన జటాయువు కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నాడు. ఇదే సరైన సమయమని అనుకున్న రావణుడు సీతమ్మను సంకలో ఇరికించుకుని ఆకాశంలో ఎగురుతూ ప్రయాణం చేయసాగాడు. అది చూసిన జటాయువు తిరిగి తాను కూడా ఆకాశంలోకి ఎగిరి రావణుడికి అడ్డుపడ్డాడు.
రావణ, నీకు తెలియడం లేదు. సీతాపహరణం అనే విషం కలిపిన పానీయాన్ని నీతో పాటు నీ వారందరికీ తాగిస్తున్నావు. కాకుత్స వంశానికి చెందిన రామలక్ష్మణులు నీవు చేసిన పాప పనికి ఊరుకోరు. నిన్ను బ్రహ్మాది దేవతలు కూడా కాపాడలేరు. నీవు పిరికివాడవు. నీవు చేసేవి దొంగలు చేసేదే కానీ వీరులు చేసే పని కాదు అని అంటూ తన యొక్క వాడి అయిన గోళ్లతో రావణుడి వీపును చీల్చాడు. రావణుడి శరీరం అంతా ముక్కుతో పొడిచి పొడిచి వదిలాడు. రెక్కలతో జుట్టంతా పీకాడు. ఈ బాధను భరించలేక రావణుడు సీతమ్మను తన ఎడమ సంకలో ఇరికించుకుని అరచేత్తో జటాయువును గట్టిగా కొట్టాడు. అంతటా జటాయువు, నీకెంత ధైర్యం రా, నేను చూస్తుండగా సీతమ్మను నీ సంకలో ఇరికించుకుని తీసుకెళ్తావా అని చెప్పి తన యొక్క ముక్కుతో రావణుడి యొక్క పది చేతులను నరికేశాడు. దానితో రావణుడి చేతులు తెగి నేల మీద పడ్డాయి. వెంటనే పుట్టలోంచి పాములు బయటకు వచ్చినట్లుగా రావణుడి చేతులు యథావిధంగా రావడం జరిగింది. దాంతో రావణాసురుడి కోపం కట్టలు తెంచుకుంది. సీతాదేవును కిందకి దింపి జటాయువుని పిడికిళ్లతోనూ కాళ్లతోనూ తొక్కుతూ కుమ్మేశాడు. ఈ విధంగా రాక్షసరాజు పక్షిరాజుల మధ్య భీకరమైన యుద్ధం కొంతసేపు వరకు జరిగింది. చివరగా రావణుడు ఖడ్గాన్ని చేతుల్లోకి తీసుకుని జటాయువు రెక్కల్ని కాళ్ళని నరికేశాడు. దానితో జటాయువు కొన ఊపిరితో నేలపైకి ఒరిగిపోయాడు. తన కోసం భీకరమైన యుద్ధం చేసి ఒళ్ళంతా రక్తంతో తడిసి నేలపై పడి ఉన్న జటాయువు దగ్గరకు సీతమ్మ పరిగెత్తుకొని వెళ్ళింది. నేలపై పడి ఉన్న జటాయువు తెల్లని వక్షస్థలంతో శాంతించిన దావాగ్నిలా ఉన్నాడు. అంతటి సీతమ్మ మరణావస్థలో ఉన్న జటాయువును పట్టుకొని ఏడ్చింది. ఓ రామ, రాబోయే సుఖదుఖాలను శకునాల ద్వారా మానవులు తెలుసుకుంటూ ఉంటారు. కన్నులు భుజాలు అదురుతూ ఉంటాయి. పక్షులు అటూ ఇటూ తిరుగుతూ అరుస్తూ ఉంటాయి. ఓ రామ, నాకు ఇటువంటి కష్టం వచ్చినట్లు నీకు తెలియదు. కనీసం శకునాల ద్వారా అయినా తెలుసుకో. అడవిలో పక్షులు మృగాలు నా గురించి చెప్పేందుకే నీ దగ్గరకు పరిగెత్తుకుని వస్తున్నాయి. నన్ను కాపాడాలని ఈ జటాయువు తన ప్రాణాలనే పణంగా పెట్టి చావు బ్రతుకుల్లో ఇలా నేలపై పడి ఉన్నాడు. జటాయువు కోసం ఏడుస్తున్న సీతమ్మను చూసి రావణుడికి కోపం వచ్చింది. జటాయువు కోసం ఏడుస్తావే అని పట్టుకుని లాగబోయాడు. అంతటి సీతమ్మ దూరంగా పరిగెత్తుతూ రామలక్ష్మణులు దగ్గరలోనే ఉంటారు, వారికి వినిపిస్తుందేమోనని ఆశతో రామా రామా అంటూ బిగ్గరగా గొంతు చించుకుని కేకలు పెట్టింది. రావణుడికి దొరకకుండా చెట్లు తీగలను కౌగిలించుకుని బిగ్గరగా ఏడవసాగింది.
సీతమ్మ ధరించిన పుష్పమాలలు, అలంకారాలు అన్నీ నలిగిపోయాయి. చెట్లను పట్టుకొని నిస్సహాయరాలుగా రోదిస్తున్న సీతమ్మను చూసి సీతమ్మ చెట్లను కౌగిలించుకోవడం కూడా ఇష్టం లేని రావణుడు కోపంతో, చెట్లను కౌగిలించుకుంటావా, రా, చెట్లను వదిలిరా అంటూ సీతమ్మ కొప్పును పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళాడు. అప్పటి వరకు అలాంటి పరిస్థితిని కలలో కూడా ఊహించని సీతమ్మ దిక్కులు పెక్కటిల్లేలా ఏడ్చింది. దాంతో వాడి ఆయుర్దాయం తీరినట్టయింది. తన ప్రాణాలను తీసుకోవడానికే సీతమ్మ కొప్పుని లాగాడా అని అనిపించింది. ఆ రాక్షసుడు సీతాదేవిని ఇలా అవమానిస్తూ ఉంటే గాలి వీచడం మానేసింది. సూర్యుడు కాంతిహీనుడై వెలవెలబోయాడు. సమస్త జగత్తు అజ్ఞానాంధకారంలో మునిగిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ సంఘటన చూసి, ఆహా రావణ, ఇప్పుడు కదరా నువ్వు చేసిన తపస్సుకు తగిన పాపం చేశావు, ఇక దైవకార్యం నెరవేరినట్టే అని మనసులో అనుకున్నాడు. సీతమ్మకు జరిగిన అవమానం తలుచుకొని దుఃఖించిన మహర్షులంతా రావణుడి చావు మూడింది అని సంతోషించారు. రామ లక్ష్మణ అంటూ విలపిస్తున్న సీతమ్మను రావణుడు తన చంకలో ఉంచుకొని ఆకాశ మార్గాన ఎగిరిపోయాడు. అలా ఆమెను ఎత్తుకుని గాలిలో ఎగిరిపోతూ ఉంటే, ఆమె పవిటి చెంగు గాలికి రెపరెపలాడుతూ ఉంటే రావణుడు మండే పర్వతంలాగా కనిపించాడు. సీతమ్మ కొప్పులో నుంచి జారిపడిన పూలు రావణునిపై చల్లినట్లు ఉంది. రాముడు లేని సీతమ్మ మొహం కాడలేని పుష్పంలాగా వాడిపోయి ఉంది. ఆకాశ మార్గాన రావణుడు సీతమ్మను హరించుకుపోతూ ఉంటే నేల మీద పులులు, సింహాలు, లేళ్ళు గుంపులు గుంపులుగా సీతమ్మ వెనకే పరిగెత్తసాగాయి. నదులు కన్నీరు కార్చాయి. పర్వత శిఖరాలు చేతులెత్తు విలపిస్తున్నట్లుంది. రాముని భార్య అయిన సీతమ్మనే రావణుడు ఎత్తుకెళ్తూ ఉంటే ఇక ధర్మం ఎక్కడుంది? సత్యానికి స్థానం ఎక్కడుంది? మంచితనానికి చోటు ఎక్కడుంది అని అనుకుంటూ సమస్త భూతాలు విలపించాయి. రావణాసురుడు సీతమ్మను ఆ విధంగా ఆకాశ మార్గంలో తీసుకుని వెళ్తూ ఉంటే రామ లక్ష్మణ అంటూ విలపించసాగింది. ఎక్కడైనా రామలక్ష్మణులు కనిపిస్తారేమోనని చిన్న ఆశతో. ఆమె కళ్ళు చింతనిప్పుల్లాగా ఎర్రగా ఉన్నాయి. అంతటా రావణుణ్ణి నిందించడం మొదలుపెట్టింది. ఓరి నీచుడా, రామలక్ష్మణులు లేని సమయంలో చూసి ఒంటరిగా ఉన్న ఆడదాన్ని దొంగలాగా ఎత్తుకెళ్తున్నావే, ఇటువంటి నీచమైన పనిని చేయడానికి నీకు సిగ్గు వేయడం లేదా? పైగా కుబేరుని తమ్ముడు నన్ను చెప్పుకొని తిరుగుతున్నావు. రామునితో యుద్ధం చేసి గెలవలేక పిరికివాడిలాగా దొంగతనంగా తీసుకెళ్తున్నావే, నీకు కొంచెం కూడా సిగ్గు శరం లేదా?
ఒంటరిగా ఉన్న ఆడదాన్ని, పరస్త్రీని ఇలా తన భర్త లేని సమయం చూసి అపహరించిపోతున్నావు అంటే ఇది ఎంత నీచమైన పనో అర్థం కావడం లేదా? పిరికివాడా, మహావేగంగా వెళ్ళిపోతున్నావు. ఒక్క క్షణం ఆగితే ఎక్కడ రామలక్ష్మణులు ఎదురుపడతారేమోనని భయపడుతున్నావా? రామలక్ష్మణులు కంటపడితే నిన్ను, నీ సైన్యాన్ని మట్టి కరిపించగలరు. ఓ రావణ, ఎప్పటికైనా సమయం మించిపోలేదు. మంచితనంతో నన్ను విడిచిపెట్టి రాముని క్షమాభిక్ష కోరుకో. రాముడు తప్పక నిన్ను క్షమిస్తాడు. కాదని మూర్ఖిస్తే నా భర్త తన సోదరునితో కలిసి వచ్చి నీ ప్రాణాలు తీసి నన్ను దక్కించుకుంటాడు. దేవతలతో సమానుడైన నా భర్తను చూడకుండా ఎక్కువ కాలం నేను జీవించలేను. మరణకాలం దాపురించిన వాడు మంచి చెడులను తెలుసుకోలేడు. అందువల్ల నీవు ఏది కీడో ఏది మేలో తెలుసుకోలేకుండా ఉన్నావు. చావుకు సిద్ధంగా ఉన్నవారికి ఆహారం రుచించదు. వారికి వృక్షాలు బంగారు వర్ణంలో కనిపిస్తాయి. చావుకు దగ్గర పడిన వారికి వృక్షాలు బంగారు వర్ణంలో కనిపిస్తాయని Ramayanam లో చెప్పబడి ఉంది. ఓ రావణ, మరణానంతరం నీవు నరకంలో రక్త ప్రవాహంతో ప్రవహించే వైతరణీ నదిని, భయంకరమైన కత్తులు పరిచి ఉన్న అసివ్రత వనాన్ని చూడక తప్పదు. ఆ నరకంలో బంగారు పుష్పాలు, వైడూర్యాలు వంటి ఆకులున్న బూరగ వృక్షాలను చూస్తావు. వాటి నిండా ఉన్న ఇనుపముళ్ళు నిన్ను తీవ్రంగా బాధిస్తాయి. రామునికింత అపకారం చేసినావు కాబట్టి విషం తాగిన వాడికి మళ్ళీ నీవు ఎక్కువ కాలం జీవించలేవు. నీవు తప్పించుకొని పోవడానికి వీలు కాని యమపాశం చేత కట్టివేయబడ్డావు. నీవు ఎక్కడికి పోయినా ఆ రాముడి నుంచి తప్పించుకోలేవు. ఏ రాముడైతే తాను ఒక్కడే పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని రెప్పపాటు కాలంలో చంపాడో ఆ బలశాలి మహావీరుడు, సర్వశస్త్రాలు తెలిసిన వాడు అయిన రాముని ప్రియురాలు అయిన నన్ను అపహరించినందున నిన్ను ఊరికే వదులుతాడని అనుకుంటావా అని అన్నది. ఇక మిగిలిన కథను తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై శ్రీరామ్.